కొత్తగా టికెట్ కోరుకునేవారు, సీటు కదిలితే మరో చోటు చూసుకుందాం అనుకునేవారు, ఇలా అందరి కన్ను ఆ నియోజకవర్గం పైనే. ప్రకాశం జిల్లాలో వైసీపీ టికెట్ల రేసులో ఉన్న ఆశావహులు ఛాన్స్ ఇస్తే బరిలోకి దూకాలనుకుంటున్నారు. లోకల్ నాన్ లోకల్ తేడా లేకుండా అందరినీ ఊరిస్తోంది ఆ సీటు. సిట్టింగ్ని మారుస్తారన్న ప్రచారాలే తప్ప అధిష్టానం నుంచి ఎలాంటి సంకేతాలు లేవు. ఎవరెన్ని ఆశలు పెట్టుకున్నా నిలిచేది గెలిచేది నేనే అంటున్నారు ఎమ్మెల్యే. అయినా అందరి చూపు ఆ సీటు మీదే ఉండడానికి గల రీజన్ ఏంటి?
కుందూరుని మారుస్తారా? కొత్త అభ్యర్థి తెరపైకొస్తారా? మార్కాపురంపై నేతల కన్ను. వైసీపీ అధిష్టానం కొన్ని సీట్లను మార్చేస్తుంది, మరికొన్ని చోట్ల మార్చే ప్రయత్నాల్లో ఉంది. అక్కడి సిట్టింగ్ ఎమ్మెల్యే ఆ లిస్టులో ఉన్నారో లేదో గాని ఆశావహులు మాత్రం కర్చీఫ్లతో క్యూ కడుతున్నారు. మార్కాపురంలో సిట్టింగ్ ఎమ్మెల్యే కుందూరు నాగార్జునారెడ్డి సీటుపై కన్నేశారు వైసీపీలోని ఆశావహులు. దాదాపు 40 నుంచి 50 సీట్లలో మార్పులు తప్పవన్న సంకేతాలతో మార్కాపురం సీటుకి కాంపిటీషన్ పెరుగుతోంది. ఎమ్మెల్యే కుందూరుని కూడా మార్చబోతున్నారు అన్న ప్రచారం స్టార్ట్ అయింది. అధిష్టానం నుంచి ఎలాంటి సంకేతాలు లేకున్నా ఎమ్మెల్యేపై ఆరోపణలు చేస్తున్న కొందరు వైసీపీ నేతలు మార్కాపురంలో మార్పు తప్పదని ప్రచారం చేస్తున్నారట. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంతంలో హాట్ సీట్గా ఉంది మార్కాపురం. దశాబ్దాలుగా కుందూరు కుటుంబానికే ఇక్కడ రాజకీయంగా పట్టుంది. కాంగ్రెస్ హయాంలో Kunduru Pedda Kondareddy alias KP Kondareddy Congress senior నాయకుడిగా ఉన్నారు. 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి తిరుగులేని నేతగా ఎదిగారు. ఆయన వారసుడు కుందూరు నాగార్జునారెడ్డి తొలిసారి 2019 ఎన్నికల బరిలో వైసీపీ నుంచి మార్కాపురం ఎమ్మెల్యే అయ్యారు. తండ్రి రాజకీయ వారసత్వానికి తోడు మాజీ ఎమ్మెల్యే అయిన మామ ఉడుముల శ్రీనివాసులు రెడ్డి అండదండలు నాగార్జునారెడ్డికి కలిసొచ్చాయి. అంతేకాకుండా మంది మార్బలం, ఆర్థిక బలం మార్కాపురంలో కుందూరు కుటుంబాన్ని గెలిపిస్తూ వస్తున్నాయి. అయితే ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యే నాగార్జునారెడ్డికి సొంత పార్టీ నేతల నుంచే అడ్డంకులు ఎదురవుతున్నాయి. 2014లో వైసీపీ ఎమ్మెల్యేగా గెలిచి 2019లో టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించిన వైసీపీ జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న జంకే వెంకట్రెడ్డి కుందూరుకు ప్రధాన పోటీదారుగా ఉన్నారు. ఆయనతో పాటు వైసీపీ నుంచి ఈ మధ్య బహిష్కరణకు గురైన పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి, మరో ఇద్దరు నేతలు కూడా టికెట్ రేస్లో ఉన్నారట. మిగిలిన వాళ్ల సంగతి ఎలా ఉన్నా ప్రధానంగా మాజీ ఎమ్మెల్యే జంకే వెంకట్రెడ్డి నుంచే పోటీ ఎక్కువగా ఉంటుందంటున్నారు. మార్కాపురంలో వైసీపీకే మళ్లీ గెలిచే అవకాశాలున్నాయన్న అంచనాలతో స్థానిక నేతలతో పాటు నాన్ లోకల్ ఆశావహులు కూడా మార్కాపురంపై కన్నేశారు.
ప్రకాశం జిల్లాలోని 3 నియోజకవర్గాల్లో సిట్టింగ్లను మార్చేసింది వైసీపీ అధిష్టానం. ఎస్సీ రిజర్వ్డ్ సీటైన ఎర్రగొండపాలెం, కొండపి, సంతనూతలపాడులో కొత్త అభ్యర్థుల్ని తెరపైకి తెచ్చింది. మిగిలిన నియోజకవర్గాల్లో సిట్టింగ్లకే ఛాన్స్ ఇస్తారా లేక కొత్త వారికి అవకాశం ఇస్తారా అన్న అనుమానాలు ఉన్నాయి. దీంతో స్థానచలనం తప్పదన్న సిట్టింగ్లతో పాటు ఏదో ఒక సీటు ఆశిస్తున్న ఆశావహులు మార్కాపురం వైపు చూస్తున్నారు. ముఖ్యంగా ఒంగోలులో మాజీ మంత్రి బాలినేనిని మారిస్తే ఆయనకు మార్కాపురం అన్ని విధాలా అనుకూలం అన్న చర్చ కూడా జరుగుతోంది. అలాగే మాజీ మంత్రి సిద్ధా రాఘవరావుకు కూడా మార్కాపురంపై ఓ కన్నేసి ఉంచారన్న ప్రచారం ఉంది. అయితే ఎంతమంది కన్నేసినా నా సీటు కదిలిస్తేనే కదా అన్న ధీమాతో ఉన్నారట సిట్టింగ్ ఎమ్మెల్యే కుందూరు నాగార్జునారెడ్డి. ఎవరు పోటీ చేసినా కుందూరు కుటుంబం మద్దతు లేకుండా మార్కాపురంలో గెలుపు అసాధ్యం అన్న మాట పార్టీ నేతల నోట వినిపిస్తోంది. అందుకే ఇక్కడి సిట్టింగ్ ని పార్టీ పెద్దలు కదిలించకపోవచ్చు అన్న అంచనాలతో కొందరున్నారు. మార్కాపురంలో ఈ మధ్య సామాజిక సాధికార బస్సు యాత్రను ఎమ్మెల్యే విజయవంతంగా నిర్వహించడం, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ కూడా నాగార్జునారెడ్డే పోటీలో ఉంటారని ప్రకటించడంతో ఆయన్ని కదిలించకపోవచ్చు అంటున్నారు. అందుకే ఎవరొచ్చి పోతామన్నా నేను పక్కా లోకల్ అన్నట్టు టికెట్ పై ధీమాతో ఉన్నారు మార్కాపురం ఎమ్మెల్యే.